Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రేపు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు? ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి ఏదైతే గీత కార్మికులు కానీ, చేనేత కార్మికులు కానీ, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, వికలాంగులు, అదేవిధంగా హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు, ఇక నాలుగు వేలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ఇప్పటి వరకు ఏదైతే ఆసరా పథకం కింద తీసుకుంటున్నటువంటి పెన్షన్ డబ్బులను చేయూత పెన్షన్ డబ్బుల కిందగా మారుస్తూ పేరును అనేది చేంజ్ చేస్తూ ఈ మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఏదైతే ఇచ్చారో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే కొత్త పెన్షన్ పెంచుతామని, ఇక ఇప్పటికీ ఆ సమయం అనేది రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఆ పథకాన్ని రిలీజ్ చేసే సమయం అనేది రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ దసరా కానుకగా అంటే మా సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఇటు కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ డబ్బులను అనేది చేయూత పెన్షన్ డబ్బులుగా కిందిగా చేంజ్ చేస్తూ ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలనైతే పంపిణీ చేయనున్నట్లు అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారో సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అంటే నిజమైన అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు పెన్షన్లు ఎవరైతే తెలుసుకుంటున్నారో వారికి గుడ్ న్యూస్ చెప్పిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో కొత్త పెన్షన్ల సంఖ్య వచ్చేసి ఐదు పాయింట్ ఆరు లక్షలు. ఇక ఇప్పుడున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య నలభై రెండు లక్షల మంది. ఇక ఈ రెండు పెన్షన్ లబ్ధిదారులను ఒక దగ్గరికి చేర్చి కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత ఈ అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట.
ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు డబ్బులను కోరడం అయితే జరిగిందంట. మనకి ఏదైతే జరగబోతున్నటువంటి ఎలక్షన్ సందర్భంగా ఖచ్చితంగా ఈ రెండు కొత్త పథకాలు, అంటే ఇటు కొత్త పెన్షన్ల పథకం, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాలలో లబ్ధి చేకూర్చే విధంగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్లు కూడా మనకి సెప్టెంబర్ నెల చివరి వారంలో పాత పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంట. రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు. ఇక ఈ డబ్బులు సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిది ఒక తారీఖు నుంచి అయితే విడుదలనంట. ఇక మన తెలంగాణలో ఈ రెండు కొత్త పెన్షన్ల పథకం, ఇటు మహాలక్ష్మి పథకం, రెండు పథకాలు వచ్చేసి మనకి ఏదైతే పెన్షన్ల పథకం పంపిణీ చేస్తారో వారికి వచ్చేసి రెండు కొత్త పథకాలు అక్టోబర్ నెల చివరి వారంలో రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున తాజా సమాచారం అయితే ఇది. Thank you guys, జై హింద్.